హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. దీనామవితేతు గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణం నిధే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ప్రియ భగవద్బంధువులారా, ఈ రోజున మనం ద్వాదశ రాసులకు ఒక విశేషములను తెలియజేయుచున్నాము. ప్రథమముగా మేషరాశి 15వ తారీఖు నుండి 21వ తారీఖు వరకు తెలియజేయుచున్నాము. మేషరాశి వ్యవహార జయం ఉంది. అభివృద్ధి దిశగా ఆలోచనలు కార్యరూపం దాల్చుతాయి. కుటుంబ సౌఖ్యం లభిస్తుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అన్ని కీలక వ్యవహారాలను సోదరులు అండగా ఉంటారు. స్వయం కృషికి తగిన ఫలితం లభిస్తుంది. ఇరుగు పొరుగుతో సత్సంబంధాలు ఏర్పడతాయి. సహోద్యోగుల నుంచి కీలక సమాచారం అందుతుంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఖర్చులు బాగా తగ్గించాలి. సంతానంతో సఖ్యత చెడుతుంది. విలువైన వస్తువులు జాగ్రత్త. స్థిరాస్తి వ్యవహారాలు నిరాశపరుస్తాయి. ఈ యొక్క మేషరాశి యందు అశ్విని, భరణి 4 పాదాలు, కృత్తిక 1వ పాదం, వెలసి 9 పాదములు. రెండవ రాశి, తదుపరి రెండవ రాశి వృషభ రాశి. వృషభ రాశి యందు కృత్తిక 2, 3, 4 పాదములు, రోహిణి 4 పాదములు, మృగశిర 1, 2 పాదములు వృషభ రాశి గమనించగలరు. అన్ని వైపుల నుండి శుభ ఫలితాలు లభిస్తాయి. ధనదాయం వృద్ధి చెందుతుంది. వస్త్రాభరణాలు కొంటారు. ఆత్మీయులను కలుస్తారు. విందులకు హాజరవుతారు. ధైర్య సాహసాలకు కొదవ ఉండదు. ఇరుగు పొరుగుతో సత్సంబంధాలు ఏర్పడతాయి. సహచరుల సహకారం ఎంతో మేలు చేస్తుంది. సోదరులు ప్రతి అడుగులోనూ అండగా నిలుస్తారు. పరిస్థితులు ఇంత అనుకూలంగా ఉన్న తొందరపాటు నిర్ణయాల వల్ల వాటి ఫలితాలను పొందలేరు. నోటి దురుసు కూడా గొడవలకు తెచ్చిపెడుతుంది. వాహన సమస్య వస్తుంది. అలానే మిథున రాశి. మిథున రాశి వారికి మృగశిర 3, 4 పాదములు, ఆరుద్ర 4 పాదములు, పునర్వసు 1, 2, 3 పాదములు మిథున రాశి గమనించగలరు.
అదృష్టం వరిస్తుంది. అన్ని వ్యవహారాల్లోనూ సత్ఫలితాలు వస్తాయి. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. బంధువులతో విందులకు హాజరవుతారు. వ్యక్తిగత ప్రతిష్ట పెరుగుతుంది. జీవితంలో ఉన్నత స్థాయికి చేరే ప్రయత్నం అనుకూలిస్తుంది. కీలక సమస్యల పరిష్కారంలో మెదడు పాదరసంలా పనిచేస్తుంది. సోదరులు అండగా నిలుస్తారు. కొత్త విషయాలను గ్రహిస్తారు. బాల్య స్మృతులను నెమరవేసుకుంటారు. బ్యాంకు లావాదేవీలను నిర్లక్ష్యం చేయకండి. కుటుంబ సమస్యలపై దృష్టి పెట్టండి. కంటి సమస్యలు ఉంటాయి. అలానే కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి యందు పునర్వసు 4వ పాదము, పుష్యమి 4 పాదములు, ఆశ్లేష 4 పాదములు గమనించగలరు. పనులు ఆశించిన రీతిలో సాగుతాయి. ధన సంబంధ వ్యవహారాలు సంతృప్తినిస్తాయి. చక్కటి సౌకర్యాలను సమకూర్చుకుంటారు. ఉద్యోగులకు శుభప్రదంగా ఉంటుంది. శారీరక సౌఖ్యం లభిస్తుంది. వ్యక్తిగత రహస్య ఆకాంక్ష నెరవేరుతుంది. చిన్ననాటి స్నేహితులను కలిసి వినోదాల్లో పాల్గొంటారు. కోర్టు వ్యవహారాలు, బ్యాంకు లావాదేవీల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసర ప్రయాణాలను వాయిదా వేయడం మంచిది. కుటుంబ సభ్యుల తీరు చికాకు పెడుతుంది. కుటుంబ సభ్యుల తీరు చికాకు పెడుతుంది. అనవసర వ్యవహారాల్లో జోక్యం వద్దు. పూచీగా ఉండకండి. అలానే సింహరాశి. సింహరాశి యందు మక 4 పాదములు, పుబ్బ 4 పాదములు, ఉత్తర 1వ పాదము వెలసి సింహరాశి. సింహరాశి లక్ష్య సాధనలో విజయం సాధిస్తారు. సంబంధ వ్యవహారాలు సంతృప్తినిస్తాయి. శుభకార్యాల నిర్వహణపై దృష్టి పెడతారు. బంధువులతో పాటు సన్నిహితుల సహకారం లభిస్తుంది. రుణ విముక్తి ప్రయత్నాలు కొలిక్కి వస్తాయి. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా ఉంటాయి. కీలక సమస్యల పరిష్కారంలో అదృష్టం మీ వైపే ఉంటుంది. శత్రువులపై విజయం సాధిస్తారు. నిర్లక్ష్యం కారణంగా ఇబ్బంది పడే అవకాశం ఉంది. వృధా ఖర్చులు తగ్గించాలి. పుణ్యక్షేత్రాన్ని సందర్శిస్తారు. అలానే కన్యారాశి. కన్యారాశి యందు ఉత్తర 2, 3 పాదం, 2, 3, 4 పాదములు, హస్త 4 పాదములు, చిత్త 1, 2 పాదములు.
యోగదాయకంగా ఉంటుంది. ఆ అభీష్టం నెరవేరుతుంది. యత్న కార్యాలన్నీ సఫలం అవుతాయి. కొత్త పరిచయాలు లాభసాటిగా ఉంటాయి. చక్కటి సౌకర్యాలను సమకూర్చుకుంటారు. ప్రత్యర్థులపై విజయం సాధిస్తారు. కాలం ఆనందదాయకంగా సాగుతుంది. ఉద్యోగులకు పై అధికారుల ప్రశంసలు లభిస్తాయి. సంతాన సంబంధ వ్యవహారాలు సంతృప్తినిస్తాయి. ఇంట్లో శాంతియుత వాతావరణం ఉంటుంది. ఇతరుల వ్యవహారాల్లో జోక్యం చేసుకోకండి. దూర ప్రయాణం సూచిస్తోంది. వృధా ఖర్చులను అదుపు చేయాలి. అలా తదుపరి తులారాశి. తులారాశి యందు చిత్త 3, 4 పాదములు, విశాఖ 1, 2, 3 పాదములు, స్వాతి 4 పాదములు. తులారాశి. ఈ రాశి వారికి పట్టింది బంగారంలా ఉంటుంది. నిర్దేశించుతున్న లక్ష్యాన్ని అవలీలగా చేరుకుంటారు. ఇతరులతో విరోధంలో విజయం మీకే సొంతమవుతుంది. వృత్తి నైపుణ్యం ప్రదర్శిస్తారు. సమర్థతకు తగ్గ అవకాశాలు అంది వస్తాయి. కొత్త బాధ్యతలను చేపడతారు. బంధువులతో విందువుల్లో పాల్గొంటారు. విజ్ఞానాన్ని పెంపొందించుకునేందుకు అనువైన కాలం ఇది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. సంతాన వ్యవహారాలు ఆనందాన్ని ఇస్తాయి. ఆధ్యాత్మిక అంశాలపై ఆసక్తి పెరుగుతుంది. కుటుంబ వ్యవహారాలు గౌరవాన్ని పెంచుతాయి. మనశ్శాంతిని పొందుతారు. ఆధ్యాత్మిక అంశాలపై ఆసక్తి పెరుగుతుంది. కుటుంబ వ్యవహారాలు గౌరవాన్ని పెంచుతాయి. మనశ్శాంతిని పొందుతారు. అలానే వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి విశాఖ 4వ పాదం, అనురాధ 4 పాదములు, జ్యేష్ఠ 4 పాదములు. వ్యవహారాలన్నీ అనుకూలంగా ఉంటాయి. జీవనోపాధి మార్గాలు పెరుగుతాయి. పోటీలలో విజయం సాధిస్తారు. ఉద్యోగులు అధికారుల అభిమానానికి పాత్రులవుతారు. వృత్తిలో స్థిరత్వం ఏర్పడుతుంది. గౌరవ మర్యాదలు వృద్ధి చెందుతాయి. అవసరానికి సరిపడ డబ్బు సమకూరుతుంది. బంధువులతో విందుల్లో పాల్గొంటారు. చెప్పుడు మాటలను నమ్మడం వల్ల అనవసర సమస్యల్లో చిక్కుకుంటారు. తగాదాలకు ఆస్కారం ఉంది. దూర ప్రయాణం గోచరిస్తోంది. త్వరగా అలసిపోతారు. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టండి. అలానే ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి మూల 4 పాదములు, పూర్వాషాఢ 4 పాదములు, ఉత్తరాషాఢ 1వ పాదం కలిసి ధనుస్సు రాశి.
ధనుస్సు రాశి ఫలితములు. స్థిరచిత్తంతో చేపట్టే కార్యాలు విజయవంతం అవుతాయి. కొన్ని ఒడిదుడుకులు ఎదురైనా ఆర్థిక వ్యవహారాలు సజావుగానే సాగుతాయి. జీవిత భాగస్వామి సూచనలు మేలు చేస్తాయి. ఇతరులతో సంబంధ బాంధవ్యాలు మెరుగవుతాయి. వ్యాపారంలో భాగస్వామ్యం వ్యవహారాలు లాభసాటిగా ఉంటాయి. సంతాన సంబంధ విషయాలు సంతృప్తినిస్తాయి. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఇష్టం లేని పని చేయాల్సి వస్తుంది. ఆవేశాన్ని తగ్గించుకోవాలి. అనవసర వ్యవహారాల్లో జోక్యం వద్దు. కోర్టు వ్యవహారాలను నిర్లక్ష్యం చేయకండి. అలానే మకర రాశి. మకర రాశి యందు ఉత్తరాషాఢ 2, 3 పాదములు, శ్రవణం 4 పాదములు, ధనిష్ట 1, 2 పాదములు. వారమంతా విజయవంతంగా సాగుతుంది. ఈ వారమంతా విజయవంతంగా సాగుతుంది. ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. మిత్రుల సహకారం లభిస్తుంది. ఆర్థిక లావాదేవీలు సజావుగానే సాగుతాయి. జీవిత భాగస్వామి తోడ్పాటుతో కుటుంబ సమస్యలను పరిష్కరిస్తారు. బలహీనతలను జయిస్తారు. మానసిక శరీర సౌఖ్యాన్ని పొందుతారు. దాయాదులతో గొడవలు వద్దు, మణుగుతాయి. దాయాదులతో గొడవలు సద్దు మణుగుతాయి. బంధుమిత్రులను కలుస్తారు. వినోదాల్లో పాల్గొంటారు. ప్రయాణాలు ఉపకరిస్తాయి. తెలియని రంగాల్లో పనులను చేపట్టకండి. వీలునామాకు అనువైన కాలం కాదు. రెండో పెళ్లికి ప్రయత్నం వద్దు. అలానే కుంభరాశి. ఈ కుంభరాశి వారికి ధనిష్ట 3, 4 పాదములు, శతభిషం 4 పాదములు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాలు. కుంభరాశి శుభప్రదంగా ఉంటుంది. చేపట్టిన ప్రతి పని విజయవంతం అవుతుంది. ధర్మ మార్గంలో నడుస్తారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. చర్చల ద్వారా వివాదాలను పరిష్కరించుకుంటారు. అపార్థాలు తొలగిపోతాయి. విజ్ఞానాన్ని అభివృద్ధి చేసుకునేందుకు అనుకూలం. ప్రయాణం లాభిస్తుంది. నిజాయితీకి తగ్గ గుర్తింపు లభిస్తుంది. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. శత్రుపీడ తగ్గుతుంది. సంతాన సంబంధ సమస్యలు తీరుతాయి. కీలక వ్యవహారాల్లో బద్దకిస్తే నష్టపోతారు. కీలక వ్యవహారాల్లో బద్దకిస్తే నష్టపోతారు. మీ విశ్లేషణలు పెద్దగా ఆకట్టుకోవు. విలువైన ఆభరణాలు జాగ్రత్త. అలానే మీనరాశి. మీనరాశి వారికి పూర్వభద్ర 4వ పాదము, ఉత్తరాభద్ర 4 పాదాలు, రేవతి 4 పాదములు వెలసి మీనరాశి. ఈ మీనరాశి 12వ రాశి, ద్వాదశ రాశులు.
12వ రాశి. చేపట్టిన పనులు విజయవంతం అవుతాయి. పూర్వ వైభవం సాధించేందుకు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. బంధువులతో పాటు మిత్రుల సహకారము లభిస్తుంది. వృధా ఖర్చులను నియంత్రించగలిగితే ఆర్థిక వ్యవహారాలు తృప్తినిస్తాయి. కోర్టు వివాదాలు పరిష్కారం దిశగా సాగుతాయి. అపారార్థాలు తొలగిపోతాయి. కోర్టు వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి. అపార్థాలు తొలగిపోతాయి. రహస్య జీవితం గురించి గుట్టు రట్టయ్యే సూచన ఉంది. బుద్ధి నిలకడ లోపిస్తున్నది. సంతాన సంబంధ వ్యవహారాలపై శ్రద్ధ పెట్టాలి. ప్రేమికులకు కష్టకాలమే. ఉద్యోగులు విధి నిర్వహణలో అప్రమత్తంగా ఉండాలి. ఈ విధంగా ద్వాదశ రాశులను తెలియజేసినాము. మాకున్న పరిజ్ఞానముతో ఈ యొక్క 12 రాశులను, ద్వాదశ రాశులను తెలియజేసినాము. మీరందరూ కూడా సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం నమః శివాయ చ నమః శివాయ. మరల వచ్చే వారం కలుసుకుందాం. ఓం శాంతి శాంతి శాంతి.